చంద్రుడి దక్షిణ భాగంలో విస్తారమైన రెండు లోయలు ఉన్నట్టు లూనార్ అండ్ ప్లానెటరీ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఎన్నో ఏళ్ల క్రితం ఓ గ్రహశకలం గంటకు దాదాపు 55,000 కిలోమీటర్ల వేగంతో జాబిల్లి ఉపరితలాన్ని ఢీకొనడం వల్ల ఈ లోయలు ఏర్పడ్డాయని వారు వివరించారు. ఆ భారీ పేలుడుతో వెలువడిన శక్తి ఒకేసారి 130 అణుబాంబులు పేలడం ద్వారా వెలువడే శక్తి కంటే అధికమైనదని తెలిపారు. గ్రహ వ్యవస్థ కల్లోలంగా ఉన్న సమయంలో గ్రహ శకలాలు, తోకచుక్కలు ఢీకొనడం వల్ల ఈ లోయలు ఏర్పడ్డాయని పేర్కొన్నారు. ఇవి అమెరికాలోని గ్రాండ్ క్యాన్యన్ అంత వెడల్పు, లోతు ఉన్నాయని వివరించారు. వీటిలో వల్లీస్ ప్లాంక్ అనే లోయ 280 కిలోమీటర్ల పొడవు, 3.5 కిలోమీటర్ల లోతు ఉందని చెప్పారు. వల్లీస్ ష్రింకర్ అనే మరో లోయ 270 కిలోమీటర్ల పొడవు, 2.7 కిలోమీటర్ల లోతు ఉన్నట్టు తమ అధ్యయనంలో తేలిందని వారు వివరించారు. ఈ అధ్యయన వివరాలు జర్నల్ నేచర్ కమ్యూనికేషన్స్లో ప్రచురితమయ్యాయి. గతంలో ఓ గ్రహశకలం లేదా తోకచుక్క చంద్రుడి దక్షిణ ధ్రువంలో ఉన్న మాలాపెర్ట్ మౌంటన్ పర్వత శిఖరాల మీదుగా దూసుకొచ్చి జాబిలిని ఢీకొన్నదన్నారు. దీంతో ఎగసిపడిన శిథిలాలు గంటకు దాదాపు 3600 కిలోమీటర్ల వేగంతో చంద్రుడి ఉపరితలంపై పడటంతో ఈ లోయలు ఏర్పడ్డాయని ఈ అధ్యయన పత్రం ప్రధాన రచయిత డేవిడ్ క్రింగ్ పేర్కొన్నారు. అమెరికాలో గ్రాండ్ క్యాన్యన్ ఏర్పడేందుకు మిలియన్ల సంవత్సరాలు పట్టినప్పటికీ చంద్రుడిపై ఈ రెండు లోయలు 10 నిమిషాల్లోపే ఏర్పడ్డాయని స్పష్టం చేశారు. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన robotic lunar reconnaissance orbiter spacecraft సేకరించిన సమాచారాన్ని ఉపయోగించుకొని ఈ లోయలను గుర్తించినట్టు తెలిపారు. మరిన్ని ఆసక్తికర కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.